నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 ఏప్రిల్ 2025 శనివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండ్లు మూడు కూడా ఇన్నోవా క్రిస్టల్ అమ్మకానికి ఉన్నాయి. రెండు ఢిల్లీ నెంబర్, ఒకటి హర్యానా నెంబర్. ఒకటేమో ఆటోమేటిక్ ఉంది, రెండు మాన్యువల్ ఉంది. ఇలా జీ ఉంది, జెడ్ ఉంది, వి లేవు సార్. వి 2020 నిన్న పోస్ట్ చేసిన అది ఉంది అమ్మకానికి. వాళ్ళకని ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. ఈ బండ్ల విషయానికి వస్తే ఇది 2018 April manufacturing, August registration, first owner, Toyota Innova Crysta 2.4 Z variant, manual transmission, grey colour, 1,57,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, రాస్ట్ సర్వీస్ బిల్ కూడా మన దగ్గర ఉంది. మీకు ప్రొవైడ్ చేయమంటే మీరు వాట్సాప్లో హాయ్ పెట్టారు, సర్వీస్ కూడా మీకు పంపిస్తా. రికార్డు చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఢిల్లీ రారి, ఇక్కడ కస్టమర్ తోటి మాట్లాడి బండి ఇప్పిస్తా. లేదు మీకు అక్కడికి డెలివరీ ఇవ్వమంటే ఇంటి దాకా డెలివరీ ఇస్తా, ఇబ్బంది లేదు. నేను ఢిల్లీలో ఉంటా. ఆల్రెడీ నిన్న ఒకటి ఇన్నోవా క్రిస్టా, ఒకటి ఎస్ క్రాస్ పంపించిన. ఆల్రెడీ ఇప్పుడు అవి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. ఈ రోజు నైట్ రీచ్ అవుతాయి. మళ్ళా నేను నిన్న రెండు బండ్లు ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఉండి ఒకటి ఆడి A4 పెట్టిన, వీటికి కూడా రెండింటికి టోకెన్ అమౌంట్ వచ్చింది. ఒకటి హైదరాబాద్ నుంచి, రెండు కూడా హైదరాబాద్ వాళ్ళే డబ్బులు కొట్టిస్తారు. అవి ఈ రోజు బయలుదేరుతాయి బండ్లు. ఈ బండి 2018 Toyota Innova Crysta 2.4 Z version, grey colour, 2018 ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. దీని పేపర్లకు 2.5 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఫస్ట్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కావాలంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు కూడా చెక్ చేసుకోర్రి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. 7 సీటర్, 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Push button, auto climate, alloy wheels, ABS, 4 power windows, power steering, inbuilt Android music system, navigation ఉన్న మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. Cruise control, voice commanding, steering controllers, central ఏసీలో కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. 7 సీటర్ బకెట్ సీట్లు. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. జెడ్ వేరియంట్, ఇందులో జీ, వి, జెడ్ మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది జెడ్ వేరియంట్. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. దీని ధర, కస్టమర్ ధర 15,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. జెడ్ టొయోటా ఇన్నోవా క్రిస్టా, 1,57,000 తిరిగింది. రీడింగ్ భయపడాల్సిన అవసరం లేదు. టొయోటా 10 లక్షలు తిరుగుతుంది. కస్టమర్ 15.25 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది 2017 దంచిక. ఇది 2017 2.8 G variant, 2017 December manufacturing, December registration, first owner. Front glass మారింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా ఒరిజినల్. 7 సీటర్ బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి. లోపల నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ కంపెనీది కాదు, కస్టమర్ పెట్టించుకున్నది ఉంది. 4 power windows, power steering, ABS, alloy wheels. కేవలం 63,000 తిరిగింది. ఆటోమేటిక్, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. దీంట్లో మనం ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టించుకోవచ్చు. ఢిల్లీ నెంబర్, సారీ, హర్యానా నెంబర్. ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. 63 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2017 డిసెంబర్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. అవాంట్ బేజ్ కలర్, సేమ్ బండి కలర్. నాది ఇన్నోవా క్రిస్టా ఉండే, నేను మొన్న ఒక ప్రాపర్టీ తీసుకుంటే అది అమ్మేసిన. ఇది కూడా అలాంటి కలరే. బండి మొత్తం ఒరిజినల్. బానెట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. కేవలం 63,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2017 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లోనే రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర సారీ, ఎండకు అది ఫోన్ ఆగుతలేదు, వేడై వీడియో ఆగిపోతుంది. ఇది 17 December, 17 December registration, December manufacturing, first owner, 63,000 తిరిగింది. 2.8G Avant beige colour, first owner, Haryana number, NOC వస్తుంది, ఇన్వాయిస్ రాదు. వేరే బండి ఇన్వాయిస్ పెట్టుకొని చేసుకోవచ్చు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు. బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్, మూడు బండ్లు కూడా ఫ్రంట్ గ్లాసులు మారినాయి. మిగతా బండ్లు, మిగతా అంతా ఒరిజినల్, అన్ని బానట్లో ఉన్నాయి. ఇది 2018 manufacturing, 18 registration, Toyota Innova Crysta 2.4G version. Customer ధర 13,75,000, 99,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. Granite grey colour, Haryana number, NOC వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఇది కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉంది, హర్యానా గుర్గాం నెంబర్. ఈ బండికి ఇన్వాయిస్ వేరే బండి తీయగలుగుతా. ఈ మూడు బండ్లు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఇలా మీకు ఏ బండి నచ్చినా ఓనర్లతో మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి జగిత్యాల వరకు 25,000 ఇస్తా. 25,000 ఇస్తే బండి తీసుకొచ్చి అక్కడ పెడతా. ఒకవేళ మీరు వచ్చి తీసుకపోతా అంటే ఇక్కడనే మీకు బండ్లు అప్ప చెప్తా సార్. బండ్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి, చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఇది ఆటోమేటిక్, ఇది మాన్యువల్, ఆ లాస్ట్ మాన్యువల్, లాస్ట్ జెడ్, ఇది జీ, ఇది జీ, ఇది 2.8G, అది 2.4G. అది గ్రానైట్ గ్రే కలర్, దానికి సిల్ టైర్లు ఉన్నాయి, దీనికి కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బండికి మాత్రం టైర్లు 50%, 60% ఉన్నాయి సార్. ఈ మొత్తం మూడు బండ్లు కూడా అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ బానట్లేసాయి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇది పుష్ బటన్ వస్తుంది, 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, సెంట్రల్ ఏసీలో కూడా. కేవలం 1,57,000, సారీ, 1,57,214 తిరిగింది. Cruise control, voice commanding, steering controllers, interior నీట్గా ఉంది, ఒక్క పీస్ కూడా మారలే బండ్లే. గ్రే కలర్ బంపర్లు ఇడిచిపెట్టి రెండు బండ్లే, మూడు బండ్లే బంపర్లు అడగద్దు సార్. ఢిల్లీలో బంపర్లు కామన్, రిప్లేస్ అవుతాయి, పెయింట్ అవుతాయి. ఈ టొయోటాకి ఇంజన్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇంజన్లు అన్నీ జెన్యునే ఉంటాయి. ఇంజన్ ఏ బండిది కూడా ఇంజన్ ఓపెన్ లేదు. ఇది 2.4Z variant, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి వచ్చేసి 2.8G variant, దీనికి కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తుంది. ఇది హర్యానా నెంబర్. ఈ బండి 2017 డిసెంబర్, ఈ బండి 2018 ఆగస్టు, ఇది లాస్ట్ది 2018. ఈ మూడు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. దీన్ని కూడా స్టెప్ని వాడిర్రు. Toyota Innova Crysta 2.4G granite red, 1 లక్ష కిలోమీటర్ తిరిగింది, 99,200, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. అన్ని బండ్లు కూడా 7 సీటర్లే సార్. ఏ బండికైనా ఇక్కడ మొత్తం ఫుల్ పేమెంట్ చేసుడే. ఏ బండికి కూడా లోన్ రాదు. మొత్తం పేమెంట్ అయిపోయిన తర్వాత మన దగ్గర లోన్ చేసుకోవచ్చు. దీనికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ రావు. లోపల బ్లాంక్, ఇది మ్యూజిక్ సిస్టమ్ బ్రాండెడే ఉంది, చేంజ్ చేసుకోవచ్చు మనం.
99,077 కిలోమీటర్ తిరిగింది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా పెట్టించుకోవచ్చు. 7 సీటర్, ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. జీ వర్షన్ ఇది. ఇది కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ మూడు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా నా నెంబర్కి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండ్లు రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. నేను కూడా ఢిల్లీలో ఉన్నా సార్, ఇంకా 2-3 డేస్ ఉంటా ఫస్ట్ వరకు. ఈరోజు ఒక రెండు బండ్లు పంపిస్తున్నా, నేను ఒక రెండు పంపించిన. 62,858 తిరిగింది ఒరిజినల్ రీడింగ్. దీనికి స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, నార్మల్ ఏసీ, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్. దీనికి ఇంటీరియర్ సీట్ కవర్లు ఏం లేవు సార్, వేయించుకోవాలి. దీనికి నార్మల్ ఏసీ వస్తుంది. దీనికి మనం స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి కాబట్టి పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ బండి కూడా ఒక బానటు డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఆ బండి అన్ని మూడు బండ్లు కూడా ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయిన బండ్లే ఉన్నాయి సార్. మూడు కూడా ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా దీనికి క్రూజ్ కంట్రోల్ ఉంది, 7 air bags, voice commanding, steering controllers ఉన్నాయి. 1,57,214 తిరిగింది. పుష్ బటన్ వస్తుంది. జెడ్ వేరియంట్, 2018 ఆగస్టు రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 15,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. గ్రే కలర్ ఇది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ మూడు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఇక్కడికి వచ్చి బండి కొండపోతా అంటే ఇక్కడనే మీకు బండి అప్పచెప్తా. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల సార్. ఈ బండ్లు ఏది కొన్నా లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. లోన్ కావాలంటే మన దగ్గరికి వచ్చినాక, నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండికి 2 లక్షలు అయితే, ఈ బండికి 2 లక్షలు అయితే, లాస్ట్ బండికి 3 లక్షలు అవుతాయి. ఎందుకంటే అది జెడ్ వేరియంట్ కాబట్టి. ఇవి రెండు జీలు, ఇది ఒకటి జెడ్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.